నేను ఐఎం వెరీ హ్యాపీ నాకు కూడా ఒక కళ వెంకటేశ్వర స్వామి బాలాజీ మన రాష్ట్రంలో ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నా ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్కసారి వెంకటేశ్వర స్వామి తలుచుకుని సంకల్పం చేస్తూ ముందుకు పోతే అయిపోతుంది ఈ రోజు ప్రపంచంలోని విత్యస్ట్ గాడ్ ఎవరంటే మన వెంకటేశ్వర స్వామి ఏ దేవుడు కూడా అంత పవర్ఫుల్ గా లేడు ఈ రోజు ఇంకొక పక్కన నా కోరిక కూడా మీరు చాలా మంది ఐదేళ్ళు అవస్థలు పడ్డారు ఇప్పుడు ఎన్ఆర్టీ ఉంది ఎన్ఆర్టీలకు కూడా దర్శనం కోసం ప్రత్యేకంగా మీకు అర్థం చేసే బాధ్యత నాది దానికి కూడా శ్రీకారం చుట్టాం అవసరమైతే పెంచుతాం ఇంకొక పక్క మీరందరూ కూడా ఆలోచించాల్సింది ప్రతి ఒక్క దేశంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఉండాలి దేశంలో ప్రతి ఒక్క రాజధానిలో ఉండాలి ఇవన్నీ అనుసంధానం చేసుకుని మనం ముందుకు పోగలిగితే హాస్పిటల్ పోయే పెద్ద పోతుంది వారానికి ఒకసారి వెంకటేశ్వరరావు గారికి పోవడం తెల్లవార్తను ఇద్దరలేసి ఒకసారి మనం నమ్ముకున్న దేవుడికి మనం ఇచ్చేసి ముందుకు పోగలిగితే ఇవన్నీ సాధ్యమవుతాయి